రామ్మోహన్ రెడ్డి గారు, సార్ గుడ్ ఈవినింగ్. పేరులో లెటర్స్ మార్చుకుంటే అద్భుతాలు జరుగుతాయి అంటారు, నిజమేనా? సార్ ఇక్కడ ఒక్క విషయం, ఈ పేరులో అక్షరాలు మార్చుకుంటేనో, లేకపోతే న్యూమరాలజీ ప్రకారం మార్చుకుంటేనో, లేకపోతే వాస్తు మార్చుకుంటేనో, లేకపోతే ఏవైతే రకరకాల వాళ్ళు చెప్తుంటారు, రకరకాల శాస్త్రాల గురించి చెప్తుంటారు. కలర్స్కు ఒక సైన్స్ ఉంది, colour science, number science, vastu science, లేకపోతే ఇలా ఏ విధమైతే ఈ విధంగా ఏవైతే క్లెయిమ్ చేస్తుంటారు ఇవన్నీ కూడా, అంటే ఈవెన్ ఇంక్లూడింగ్ ఇందులోకి ఈ సైన్స్లోకి మీకు కరెక్ట్గా చెప్పాలంటే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ కూడా ఇందులోకే కొంతమంది బలవంతంగా జొప్పిస్తున్నారు. అది కాదు కానీ దాంట్లో జొప్పిస్తున్నారు. దాంట్లో కూడా అంటే వీటన్నిటిలో కూడా మీరు చూస్తే ఏం జరుగుతుంది అంటే ఇక్కడ ఇవన్నీ కూడా ఒకవేళ చేస్తే గీస్తే, అంటే అవి చేస్తున్నాయా లేదా అనేది నేను క్లెయిమ్ చేయబోవట్లేదు. ఎందుకు క్లెయిమ్ చేయబోవట్లేదు అంటే నిజంగా అందులో పాండిత్యం కలిగిన వ్యక్తి, లేదా అందులో నిజంగా ఒక ఘనపాటి అయిన వ్యక్తి, లేదా అందులో మాస్టరీ ఉన్నటువంటి వ్యక్తులు ఈ మధ్య కాలంలో చాలా చాలా తక్కువైపోయారు. దానికి తోడు ఈ సోషల్ మీడియా ఒకటి బాగా వచ్చిన తర్వాత వాడికి ఏమున్నా లేకపోయినా పావలా ఉన్న నాలెడ్జ్ని 1000 రూపాయలుగా ప్రొజెక్ట్ చేసుకోగలగటం అనేది బాగా ఈజీ అయిపోయింది. సో ఇక్కడ టాలెంట్ ఉందా లేదా అనే దానికంటే కూడా దాన్ని ప్రొజెక్ట్ చేసుకోగలగటం వచ్చా రాదా అనేది ఇవాళ రోజున ప్రామాణికం అయిపోయింది. తద్వారా అందుకే మీరు చూడండి, ఇక్కడ నేను ఇంత నోరు చించుకుని గొంతు చించుకుని చెప్తున్నా సరే జనాలకి నాకంటే కూడా ఎవరైతే మసిపూసి మారేడుకాయ చేస్తారో, విషయాల్ని చెలవల పలవలుగా చెప్తారో, నీకెందుకు అని చెప్పి పంపు కొడతారు, అంటే ఆ భ్రమల్లో ఉంచే వాళ్ళకి, ఆ ఇల్యూజన్లో ఉంచే వాళ్ళకే ఎక్కువ కనెక్ట్ అవుతుంటారు. So that's their problem. It's not, I'm not at all having any complaints. నాకు అటువంటి కంప్లైంట్స్ ఏం లేవు. కానీ ఇక్కడ చెప్పే విషయం ఏంటంటే దాన్ని అలా జరుగుతున్నప్పుడు అంటే మీరు అన్నట్టుగా ఈ లెటర్స్ కనుక మార్చుకోగలిగితే, ఒకవేళ మార్చుకుంటే, అలా మార్చగలిగిన వ్యక్తి మీ దగ్గర ఉంటే, అలాంటి టాలెంట్ కలిగిన వ్యక్తి, నిజాయితీగా నిజంగా అంత టాలెంట్ కలిగిన వ్యక్తి, ఆ శాస్త్రంలో నైపుణ్యత ఉన్న వ్యక్తి, టాలెంట్ ఉన్న వ్యక్తి కనుక వచ్చి ఉండి మీ పేర్లో అక్షరాలు కనుక మారిస్తే, మార్చినంత మాత్రాన ఏం జరుగుతుంది అంటే మార్చినప్పుడు మీకు అవకాశాలు వస్తాయి అంతే. అంటే మీకు ఎదురుగా అవకాశాలు మాత్రం వస్తాయి. ఏదైనా సరే, ఈ వాస్తు కానీ, ఈ శాస్త్రాలు ఏవైనా సరే, ఈవెన్ దైవశక్తి కానీ, తిరుపతి వెంకటేశ్వర స్వామికి మొక్కుకుంటారు, యాదగిరిగుట్ట నరసింహస్వామికి మొక్కుకుంటారు, కనకదుర్గ విజయవాడ కనకదుర్గమ్మకి మొక్కుకుంటారు, వేములవాడ శివుడికి మొక్కుకుంటారు. ఎవరికి మొక్కినా ఏం చేసినా ఈ దైవశక్తి కానీ, ఇటువంటి ఎసోట్రిక్ సైన్సెస్ అంటే ఈ అకల్ట్ సైన్సెస్ కానీ, ఇవన్నీ కూడా ఏం చేస్తాయంటే మనకి ఒక అవకాశాన్ని ఎదురుగా తెచ్చిస్తాయి. అవకాశాన్ని తేవటం వరకే వాటి యొక్క పరిధి, అంతకు మించి వాటి పరిధిలో శక్తి లేదు. ఆ వచ్చిన అవకాశాన్ని ఎంత బాగా వినియోగించుకోగలుగుతామా, సద్వినియోగపరుచుకుంటామా, దుర్వినియోగపరుచుకుంటామా, వచ్చిన అవకాశాన్ని పాడు చేసుకుంటామా, ఉన్న అవకాశాన్ని మరింత మల్టిప్లై చేసుకుంటామా, ఇవన్నీ కూడా మన ఇండివిజువల్ ఇండిపెండెంట్ టాలెంట్ని బట్టి ఆధారపడి ఉంటుంది.
సో మనకు ఆ టాలెంట్ లేనప్పుడు మీరు ఎన్ని పేర్లు మార్చుకున్నా, ఇల్లు కూలగొట్టి అటు తిప్పి ఇటు తిప్పి అటు కట్టినా, లేకపోతే ఇల్లు మొత్తాన్ని లేపేసి 360 డిగ్రీస్ 180 డిగ్రీస్ తిప్పేసి మళ్ళీ ఇంటిని దించేసి ఆ ఇంట్లో కాపురం ఉన్నా, ఇలాంటి మీరు ఎన్ని వేషాలు వేసినా ఆ అవకాశాన్ని, వచ్చిన అవకాశాన్ని వాడుకోవటం చేత కాకపోతే అది వ్యర్థం. అంటే ఇంకో చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. తెలంగాణ వాళ్ళైతే కనుక రేవంత్ రెడ్డి గారు కానీ, ఆంధ్ర వాళ్ళైతే కనుక చంద్రబాబు నాయుడు గారు కానీ మీకు తెలిసి ఉండొచ్చు. తెలిసినంత మాత్రాన్ని మీరు ఏం చేయగలరు? మహా అయితే ఆయన్ని అడిగి ఒక పొజిషన్ అనేదాన్ని పొందగలరు. అంటే ఒక పొజిషన్ నిలబెట్టుకోవడానికి ఓ బోర్డు చైర్మనో లేకపోతే ఒక ఉన్నతమైన స్థానాన్ని మీరు ఆయనది తెలిసి ఉండటం అనే కారణం చేత మీరు ఒక స్థానాన్ని పొందగలరు. కానీ ఆ స్థానంలో నిలదొక్కుకోవాలన్నా, ఆ స్థానానికి న్యాయం చేయాలన్నా, ఆ స్థానానికి న్యాయం చేసి ఆ అవకాశాన్ని మరింత పెంచుకోవాలన్నా అది అక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కానీ మనకి ఏమీ చేయలేరు. అక్కడ ఉన్న మనం మాత్రమే చేయగలం, మన టాలెంట్తో మాత్రమే చేయగలం. ఆ టాలెంట్ లేనప్పుడు ఆ వ్యక్తి మిమ్మల్ని తీసుకెళ్ళి తన పక్కకి తిరిగి మిమ్మల్ని సీఎం సీట్లో కూర్చోబెట్టినా గంట సేపట్లో మీరు కిందకి దిగి వస్తారు తప్పితే దాంతో ప్రయోజనం లేదు. సో వాటన్నిటి మీద ఫోకస్ చేయడం కంటే మీకున్న టాలెంట్స్ని, ఎబిలిటీస్ని పెంచుకోవటం ఎలాగని చెప్పి మీరు చేసుకుంటూ వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా ఇవన్నీ కూడా మీకు దాంట్లో పాఠం పాఠశాలగా వచ్చేస్తాయి.